సాంకేతిక శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ తిరుపతి జిల్లా శ్రీహరికోటను సందర్శించారు కుమార్తె కలిసి శ్రీహరికోటకు చేరుకున్న ఆయనకు అధికారులు ఘనంగా అనంతరం శ్రీహరికోటలోని సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ లో నిర్వహించిన జాతీయ అంతరిక్ష దినోత్సవం వేడుకలకు పవన్ హాజరయ్యారు శాస్త్రవేత్తలతో ముచ్చటించారు ఈ సందర్భంగా షార్లోని రాకెట్లను పవన్ పరిసరించారు అనంతరం చంద్రయాన్ ల్యాండర్ విక్రమ్ తరహా మోడల్ ను సైంటిస్ట్లు పవన్ కళ్యాణ్ బహుమతికి అందించారు అంటే సగటు భారతదేశంలో ఉన్న తల్లి తండ్రి ఎలా ఉంటారని చెప్పడానికి నా మా అమ్మ చాలా సగటు నిదర్శనం రోజు మా అమ్మ సాయంత్రం దీపం లైట్ వేసేటప్పుడు తనం టైమ్ ఎవరి టు స్విచ్ ఆన్ ద లైట్ అండ్ ఈవినింగ్ టైం టు డూ విత్ ఫోల్డెడ్ నమస్కార్స్ సో ఇష్టం ఆస్కరా సార్ హోమియో ప్రైమ్ షీ లాఫ్ట్ అండ్ షీడిన్స్ ఎనింగ్ వన్ బట్ ఐ వాజ్ క్వశ్చనింగ్ కన్సిస్టెంట్లీ త్రీ ఫోర్ డేస్ సార్ నేను ఏం వనుకున్నాను ఏ దేవుడికి పూజిస్తున్నావు అమ్మ విచిడ్ యోప్రైమ్ అమ్మంది థామస్ ఆల్ వైడిసారు అది ఎంత తాకుపోయిందంటే ఎంత హత్తుకుపోయిందంటే సమాధానం సో మా అమ్మంది భగవంతుడు అంటే ఎలా ఉంటారు అంటే అతను భగవంతురాలు అండి కాదు మన భగవంతుడు ఎప్పుడు కనిపించడు భగవంతుడు మన దైవ మనుష్య రూపం అంటే భగవంతుడు మనుషు రూపంలోనే వస్తాడు అలాగే మనకి శాస్త్రవేత్తలు మనుషు రూపంలో ఉన్న దేవుడు సో నాకు అది ఎంత హత్తుకుపోయింది అంట ఆ పదం అందుకే నాకు శాస్త్రవేత్తల మీద నాకు చాలా చాలా అపారమైన గౌరవం Science and technology budget less. <laughs> <laughs> you must be assuming that I have a great budget. I'm sorry to say I don't have a budget because the state itself doesn't have a budget. So you can imagine what will uh, science and technology, what kind of budget it will have. So, but nevertheless, we take inspiration from Shah. Sri Hari Kota Yala Irminchar. ఇప్పుడు ఈరోజు రాష్ట్రం అతలాగుతలంలో ఉంది ఆర్థికంగా చిన్న భిన్నం అస్తవ్యస్తంగా ఉంటే స్ఫూర్తిని ఎక్కడి నుంచి తీసుకోవచ్చు అంటే శ్రీహరికోట నిర్మాణం నుంచి తీసుకోవచ్చు విన్ ఎవ్ హ్యాడ్ బడ్జెట్స్ ఎంత బడ్జెట్స్ ఉన్నాయి మన దేశానికి స్పేస్ సెంటర్కి ఎంత బడ్జెట్స్ ఉంటాయి ఫాదర్ ఆఫ్ స్పేస్ ప్రోగ్రామ్ విక్రమ్ సారాభాయ్ గారికి అవి ఎవరు ఒకటి బలంగా అనుకున్నారు ఈ దేశంలో మాట్లాడాలి నిర్మించి మనం చేస్తాము స్పేస్ ఎక్స్ప్లెషన్ జరగాలి ఈ ఆర్యభట్ట లాంటి ఉన్న ఉన్నాడు మన దేశంలో వేదాల్లో ఎక్కడ చూసినా మన నాలుగు వేదాలు ఉపనిషత్తులు ఎక్కడో చోట కనిపిస్తూ ఉంటుంది అబౌట్ మనకి రైట్ ఫ్రమ్ మాలిక్యూల్స్ దగ్గర నుంచి పంచభూతాల దగ్గర నుంచి రిఫరెన్స్ కనిపిస్తూనే ఉంటుంది అప్పుడు అలాంటి వాళ్ళు అనుకున్న ఆలోచన ఈ రోజున మనకి ఎట్లా అయిపోయిందంటే నేను చిన్నప్పుడు ఇక్కడ ఉండేవాడిని నెల్లూరులోనే ఎప్పుడు నేను ఇవ్వేవాడిని మాకు ఎప్పుడు వచ్చే అవకాశం లేదు ఒక నలభై వేల ఎకరాల నేల ఇది ఇట్స్ అన్ నేను రాజా అని అనిపించింది నాకు ఏ విజువల్ అయితే ఉండిపోయిందో నాకు అదే విజువల్ చూస్తున్నాను ఈ రోజున పేరు హెలికాప్టర్ దిగుతూ ఉంటే ఎంత అందంగా అనిపించిందంటే నేను చిన్నప్పుడు ఊహించుకుని ఇదే కదా